హాయ్ హలో. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి, హైదరాబాద్లోనే కాకుండా మిగతా చాలా చోట్లల్లో భిక్షాటన అనేది ఒక మాఫియాగా పెరిగిపోతూ ఉంది. చిన్న పిల్లల కానుంచి ముసలి వాళ్ళ వరకు రోడ్లపైన బస్ ఆగినా, కార్ ఆగినా, బైక్ ఆగినా, ఏ వెహికల్ ఆగినా అక్కడికి వచ్చేసి భిక్షాటన చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. అది ఎలా అంటే చాలా ఘోరాతి ఘోరంగా చిన్నపిల్లల్ని వారి వెనుక ఉన్న మాఫియాను అరికట్టండి. భారతదేశం ఈ విధంగా ఎందుకు వెనుక పడిపోతుందో కారణం ఈ బె బెగ్గింగ్ మాఫియా, భిక్షాటన. చిన్న చిన్న పిల్లలు అడుక్కుంటున్నారండి రోడ్లపైన. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత
చూసారా వీడియో? ఒళ్ళు గగురు పొడిచేస్తుంది, మనసు తరుక్కుపోతుందండి. అలాంటి సన్నివేశాలు చూస్తుంటే కళ్ళంపటి నీళ్లు గారుతున్నాయి. మన భారతదేశంలో ఉన్నామా మనం, ఇంకెక్కడ ఉన్నామా మనం అనేది అర్థం కావట్లేదు. రెండు వేల పదహైదులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక మాట ఇచ్చారు, భిక్షాటన నిర్మూలన అని చెప్పేసి భిక్ష ముక్త్ భారత్ అని చెప్పేసి ఒక మాట అన్నారు. భిక్ష ముక్త్ భారత్ అని అంటే భారతదేశంలోనే భిక్షాటనను నిర్మూలించేద్దాం, పేదరిక నిర్మూలన చే అంతగట్టేద్దాం అని చెప్పేసి ఒక మాట చెప్పారు నరేంద్ర మోడీ గారు. కానీ ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకున్న దాఖలాలే లేవు, అంత శూన్యం.
భారతదేశంలో పంతొమ్మిది nineteen seventy seven act section twenty seven ప్రకారంగా ఒక భిక్షగాడు బహిరంగ ప్రదేశంలో అడుక్కోవాలని అంటే వాడు ఆరు నెలల నుంచి కనీసం మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు శిక్షార్హుడు, శిక్షించబడతారు. మరి అన్నీ తెలిసినప్పుడు బయట జనాల్లో ప్రదే బయట బహిరంగ ప్రదేశాల్లో చిన్న పిల్లలండి, చిన్న పిల్లలు అడుక్కుంటున్నారు. ఒక రాజకీయ నాయకుడికి పట్టదా? ఒక శిశు సంక్షేమ అధికారులకు పట్టదా? ఒక రాజకీయ నాయకులకు పట్టదా? ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నాను. రాష్ట్రంలో, భారతదేశంలో ఒక పశ్చిమ బెంగాల్లోనే అత్యధికంగా భిక్షాటన చేసేటువంటి మనుషులు ఉన్నారు, తొంభై వేల మంది. అలాగే బీహార్లో డెబ్బై రెండు వేల మంది, ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఏడు వేల మంది, తెలంగాణలో ముప్పై రెండు వేల మంది, ఢిల్లీలో మూడు వేల రెండు వందల మంది. అత్యల్పంగా భిక్షాటన చేసేది ఒకటే ఒక రాష్ట్రం, లక్షద్వీప్. ఓన్లీ ఇద్దరే ఇద్దరు భిక్షగాళ్ళు ఉన్నారు అక్కడ. ఒక్కసారి ఆలోచించండి, మన భారతదేశం ఒక విశ్వనగరంగా అవతారం ఎత్తుతుంటే ఈ భిక్షాటన అనేది నిర్మూలించలేమా? ఒక రోడ్ల మీద వెళ్తే ఒక కారు ఒక జంక్షన్లో ఆగితే ఆ కారు దగ్గరికి చుట్టుపక్కల మొత్తం నలుగురు ఐదు మంది భిక్షగాళ్ళు, చిన్న చిన్న పిల్లలు, వృద్ధులు. నిజంగా భిక్షాటన చేస్తున్నారా వాళ్ళకు లేక, వాళ్ళ మానసిక పరిస్థితి బాగాలేక భిక్షాటన చేస్తున్నారా, లేకపోతే దీని వెనకాల ఏదైనా మాఫియా ఉందా? రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి నాదొక విన్నపం. తెలంగాణలో విపరీతమైనటువంటి బెగ్గింగ్ మాఫియా జరుగుతూ ఉంది, ఆల్రెడీ ప్రూఫ్డ్. దయచేసి భిక్షాటనను ఆపండి. నిజంగా వాళ్ళ మానసిక పరిస్థితి బాగాలేకపోతే వాళ్ళను పునరావాసాలకు పంపించి వాళ్ళను భిక్షమెత్తుకోకుండా నైపుణ్యంగా బతికేటట్టు వాళ్ళకి ఏదన్నా నైపుణ్యమైనటువంటి శిక్షణ ఇవ్వండి. అలాగే అటువంటి నిజంగా ఆర్థిక పరిస్థితి బాగాలేక, వాళ్ళ కుటుంబ పరిస్థితి బాగాలేక అట్లాంటి వారిని గుర్తించి ఏదన్నా పరిశ్రమలలో ఏదో ఒక సహాయంగా ఒక ఉద్యోగాలను ఇప్పించేటువంటి మార్గం చేయండి. అంతేగాని రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది ఇండియాలో, భారతదేశంలో భిక్షాటన చేసేటువంటి అరాచకంగా అయిపోతున్నారు. ఆఖరికి రెండు వేల ఇరవై మూడు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో ఆరు వందల యాభై రెండు వేల దొంగతనాలు జరిగాయి. ఆరు వేల ఐదు వందల రెండు దొంగతనాలు జరిగితే దాంట్లో సగానికి సగం అంటే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ రోడ్డు పైన భిక్షాటన చేసుకునేటువంటి వాళ్ళే ముద్దాయిలుగా ఉన్నారు. ఇది ఒకసారి గమనించమని అడుగుతున్నాను యావత్ భారతదేశ ప్రపంచ రాజకీయ నాయకులకి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, శిశు సంక్షేమ అధికారులకి, అలాగే సాధారణమైన పౌరులకు కూడా ఒక విన్నపం. నిజంగా వారు భిక్షాటన చేసుకుంటున్నారో, వారి వెనకాల ఎవరున్నారో ఒకసారి గమనించండి. అలాగాని జరగకపోతే రాబోయే రోజుల్లో భారతదేశము చాలా డేంజర్ పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా హైదరాబాద్ ఒక విశ్వనగరంలో ఆల్మోస్ట్ నలభై రెండు వేల మంది భిక్షాకులు ఉన్నారు అని అంటే ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అంటే రోజు రోజుకి ఎంత పెరిగిపోతున్నారు ఈ భిక్షాటన వల్ల. అలాగే కేంద్రానికి ఒక చిన్న రిక్వెస్ట్, ఇండియాలో ఎంతమంది భిక్షాటన చేస్తున్నారో వాళ్ళు నిజంగా మానసిక పరిస్థితి బాలేక, ఆరోగ్య పరిస్థితి బాలేక, వృత్తిపరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే అటువంటి వారిని గుర్తించి కేంద్రంలో budget, railway budget, roads budget, projects బడ్జెట్లు, ఇట్లా రకరకాలుగా బడ్జెట్స్ ఇస్తారు కదా. ఈ బెగ్గింగ్ నిజం నిజంగా బెగ్గింగ్ వాళ్ళు చేసుకునేటువంటి వారికి ఒక పరిశ్రమలకు వాళ్ళకు ఒక కేంద్రీకరణమైనటువంటి ఒక బడ్జెట్ పెట్టి వాళ్ళకు ఒక నాణ్యమైనటువంటి ఒక విద్యను, నిజంగా వాళ్ళు బెగ్గింగ్ చేసుకుని ఉంటే వాళ్ళ పరిస్థితి చూడలేక వాళ్ళకు భిక్షాటన చేయకూడదు మన ఇండియాలో అని చెప్పి వారికి ఏదో ఒకటి ఉద్యోగ కల్పి కల్పన ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా దయచేసి భిక్షాటకులకు దయచేసి ఎంటర్టైన్ చేయకండి, వాళ్ళకు పైసలు ఇవ్వకండి. కావాలనంటే వాళ్ళకు ఒక రెండు ఇడ్లీలు కోనిచ్చివ్వండి, ఒక బ్రెడ్ కోనిచ్చివ్వండి, ఒక బ్రెడ్ ప్యాకెట్ అలా చేయండి తప్ప దయచేసి వాళ్ళకు పైసలు మాత్రం ఇవ్వకండి. పైసలు, మనీ, don't give money. ఈరోజు ఆఖరికి బెగ్గింగ్ చేసుకునే వాడి దగ్గర ఫోన్పే ఉంటుంది, స్కానర్. నరేంద్ర మోడీ గారు డిజిటల్ మనీ చేస్తా అన్నాడు, దీనికేనేమో బెగ్గింగ్ చేసుకునే వాళ్ళకు, అడుక్కునే వాళ్ళకు స్కానర్లు, గంగిరెద్దు చేసుకునే ఊర్లో గంగిరెద్దు ఆడించుకునే వాడు కూడా స్కానరు. ఎక్కడ పోతుందండి ఇండియా? నరేంద్ర మోడీ గారు ఒకసారి ఆలోచించమని అడుగుతున్నాను మిమ్మల్ని. ఆఖరికి రాబోయే రోజుల్లో ఇండియా బెగ్గింగ్ దేశం అయిపోతుంది, నేను చెప్తున్నాను కదా. బెగ్గింగ్ నిర్మూలన నిర్మూలించండి. సాధారణ మానవుడు కూడా don't give to money to beggar, please ఆలోచించండి. ఇది వీడియో పది మందికి పంపించండి, ఆలోచించండి. Thank you, bye.